నా పేరు VIJAY KUMAR, TPTLF రాష్ట్ర కన్వీనర్. ఈరోజు మనం శ్రీ చైతన్య స్కూల్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఈ హైదరాబాద్లో హిమాయత్ నగర్లో ఉన్నాం. ఇక్కడ ఈరోజు యాక్చువల్గా గవర్నమెంట్ హాలిడే ఇవ్వాల్సి ఉంది. సెకండ్ సాటర్డే అంటే హాలిడే. బట్ స్టూడెంట్స్ ఈరోజు క్లాసెస్కి వచ్చారు, క్లాసులు నడుపుతూ ఉన్నారు. ఇగో ఈ స్టూడెంట్ ఇక్కడ వీళ్ళందరినీ చూసినాం. ఇగో స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా వచ్చిపోతున్నారు, మనం చూస్తున్నాం. అంటే శ్రీ చైతన్య స్కూల్ తెలంగాణలో లేదా? తెలంగాణ నడుస్తలేదా? తెలంగాణ గవర్నమెంట్ కింద పనిచేయదా? తెలంగాణ అండర్ ఎడ్యుకేషన్ కింద పనిచేయదా? వాళ్ళు ఇష్టారీతిన పుస్తకాలు అమ్ముకుంటారు, పిల్లల దగ్గర ఫీజులు వసూలు చేస్తారు, అడ్డగోలుగా వసూలు చేస్తారు. ఈ క్లాసులలో చర్య తీసుకోని చెప్పేసి ఇక్కడ ధర్నా చేసారు. గతంలో స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కూడా ధర్నా చేసిర్రు, ఇక్కడ పుస్తకాలు అమ్మొద్దని చెప్పేసి బర్కత్పూర్లో చేసిర్రు. అయినా సరే శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు నడుపుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పటికే నేను అధికారుల దృష్టికి తీసుకొస్తే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేరు, ఈఓ గారు ఫోన్ ఎత్తట్లేరు. పైగా ఇక్కడ ఉన్న విజయలక్ష్మి మేడం, ఇక్కడ DO, deputy EO, ఆమె కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేరు. అంటే వాళ్ళు సెకండ్ సాటర్డే అంటే వాళ్ళేమో సెలవులు తీసుకున్నారు, కానీ ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకు సెలవులు ఇప్పిస్తారు? విద్యార్థులను ఎందుకు వాళ్ళకి సెలవులు ఇయ్యరు? టీచర్లు, ప్రైవేట్ టీచర్లు ముఖ్యంగా వాళ్ళనైతే రాచి రంపన పెట్టినట్టుగా వేధిస్తున్నట్టుగా ఈరోజు ప్రైవేటు స్కూల్స్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా శ్రీ చైతన్య స్కూల్స్, నారాయణ ఇట్లాంటి స్కూల్స్ ఈరోజు సెయింట్ ఆంథోనీ ఇట్లాంటి చాలా స్కూల్స్ కూడా నడుస్తూ ఉన్నాయి, అవార్డ్ స్కూల్స్. మరి ఎందుకు వీటి మీద ఎందుకు చర్యలు తీసుకోరని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. గవర్నమెంట్ వీళ్ళకి తొత్తులుగా వ్యవహరిస్తుందా? ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తొత్తులుగా వ్యవహరిస్తారా? శ్రీ చైతన్య రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ మొత్తం హైదరాబాద్ నగరంలో మొత్తం నడుస్తూ ఉన్నాయి, మరి ఎందుకు సెలవులు ఇప్పారు? మిగతా స్కూల్స్ కూడా నడుస్తూ ఉన్నాయి, మరి ఎందుకు సెలవులు ఇప్పారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వెంటనే వీటి మీద చర్యలు తీసుకోవాలి. నేను ఇప్పటికే వాట్సాప్లో కానీ అనేక కానీ ఫోన్లో కానీ కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నా. మిగతా వాళ్ళకు కూడా చిరంజీవి కానీ లేకపోతే సాముల్ రాజు కానీ మిగతా డిప్యూటీ వాళ్ళకు కూడా కంప్లైంట్లు ఇస్తూ ఉన్నాం. DO గారికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. వాళ్ళు ఏం పని మీద ఉంటారో అర్థం కాదు. కానీ విద్యార్థి ఆ సంఘాలు, ఆ టీచర్ ఆర్గనైజేషన్స్ కూడా ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయకుండా ఉంటుంటారు. కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే చర్యలు తీసుకోవాలి. వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మీరు అమ్ముడు పోయారని చెప్పేసి మేము అనుకోవాల్సి వస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.